శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. నారదుడు శ్రీరామచంద్రుడితో ఇలా అంటున్నారు. ఓ శ్రీరామ, ఇప్పుడు నేను రావణ సంహారానికై నీకొక ఉపాయం చెబుతాను, శ్రద్ధగా విను. ఆశ్వీజ మాసం రాబోతోంది. ఈ ఆశ్వీజ మాసంలో శుక్లపక్ష పాడ్యమి నుంచి నవమి వరకు అమ్మవారికి నవరాత్రి ఉత్సవాలు. ఈ నవరాత్రి రోజులలో నీవు అమ్మవారికి నవాహ పారాయణగా ఈ నవరాత్రి వ్రతాన్ని ఆచరిస్తే నీకు శుభం కలుగుతుంది. నవరాత్రులందు ఉపవాసము, భగవతి ఆద్యాశక్తిని ఆరాధించటము, విధి విధానంగా జపము, హోమములు ఇవన్నీ చేయాలి. చాలా కాలం కిందట బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు, దేవేంద్రుడు వీరందరూ కూడా నవరాత్రి వ్రతాన్ని ఆచరించారు. కష్టపరిస్థితి ఏదైనా ఎదురైనప్పుడు, అది చాలా కఠినంగా అనిపించినప్పుడు దాన్ని ఎదుర్కోవటానికి తప్పకుండా ఈ నవరాత్రి వ్రతాన్ని ఆచరించాలి. విశ్వామిత్రుడు, భృగువు, వశిష్ఠుడు, కశ్యపుడు వీరంతా ఈ వ్రతాన్ని ఆచరించారు. నీవు కూడా ఈ రావణ సంహారానికి ఈ వ్రతాన్ని తప్పకుండా ఆచరించు. వృతాసురుణ్ణి సంహరించటానికి ఇంద్రుడు, త్రిపురవధకు శంకరుడు కూడా ఈ వ్రతాన్ని చేశారు. ఇది ఎంతో ఉత్తమమైన వ్రతము. మధువు అను రాక్షసుని సంహరించటానికి శ్రీమన్నారాయణుడు కూడా ఈ వ్రతాన్ని ఆచరించారు. అందువలన నీవు చాలా జాగ్రత్తగా శాస్త్రోక్తముతో ఈ వ్రతాన్ని చక్కగా ఆచరించు. ఈ వ్రతాన్ని ఆచరించటం వలన అన్ని కష్టాలు దూరమై సకల శుభాలు చేకూరతాయి అని నారద మునీంద్రుడు శ్రీరాముడికి చెప్పారు. ఇదంతా విన్న శ్రీరామచంద్రుడు ఆయనతో ఇలా అంటున్నారు. ఓ మునీంద్ర, మీరు అన్నీ తెలిసినవారు, ఎంతో దయాసముద్రులు. మీరు ఇప్పుడు చెప్పిన ఆ దేవి ఎవరు? ఆమె ఎప్పుడు ఉద్భవించింది? ఆమెను ఏ పేరుతో సంబోధించాలి? ఆమె ఎలా ఉంటుంది? వీటి గురించి నాకు వివరంగా చెప్పమని కోరారు. ఇది విన్న నారదుడు ఆయనతో ఇలా అంటున్నారు. నారద మునీంద్రుడు శ్రీరామచంద్రుడికి ఏం చెప్పారు? శ్రీరాముడు అది విని తిరిగి ఏం సమాధానం చెప్పారు? ఇవన్నీ తెలుసుకోవడం కోసం వచ్చే కథ వినండి. ఈ కథ ఇక్కడితో సమాప్తం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి. మీరిచ్చే ప్రతి లైక్ నాకెంతో సపోర్టివ్గా ఉంటుంది.